చిత్తూరు జిల్లా Kupam. ప్రేమ వివాహం చేసుకోవడంతో కన్న కూతురిని కత్తితో పొడిచిన కసాయి తండ్రి. గత వారం ముందు గుడుపల్లి మండలంలోని అగరం కొత్తూరుకు చెందిన కౌసల్య చంద్రశేఖర్ ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ ప్రేమ వివాహం చేసుకోవడంతో పెద్దల సమక్షంలో రాజీ చేస్తామని ఇద్దరినీ are and B guest house వద్దకు పిలిపించిన వైనం. పెద్దల సమక్షంలోనే ఆగ్రహానికి గురైన కౌసల్య తండ్రి శివప్ప కత్తితో కౌసల్య చంద్రశేఖర్లపై దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో కౌసల్య చంద్రశేఖర్లకు గాయాలయ్యాయి. కౌసల్య ప్రేమ వివాహం చేసుకోవడం నచ్చకపోవడంతోనే శివప్ప కత్తితో దాడి చేసినట్లు సమాచారం. చికిత్స నిమిత్తం గాయపడిన వారిని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఘటనపై ఆరా తీస్తున్నారు. పూర్తి వివరాలు పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది.
సార్ శేఖర్ సార్, నా భార్య కౌసల్య సార్, ఆయన సీతారామ సార్, రమేష్ సార్. వీళ్ళు నలుగురు మంది ఆయన వచ్చి కత్తితో పొడిచేసినాడు సార్.
ఇద్దరిని కొట్టేకపోయా, వాళ్ళిద్దరిని కొట్టేకపోయా. వాళ్ళని మధ్యలో పోయి దాన్ని విడిపిస్తామని పోతే కత్తి చేతిలో ఉంది, తెలీదు, కత్తి తగిలేసింది. కొట్టినాడు కత్తితోని.
ఎవరు? పే పేరు?
శివ శివ కొత్తపల్లి,
యా ఊరు వాళ్ళది? యా ఊరుకు సంబంధం? గుడిపల్లి సం
గుడిపల్లి, అగరం అగరం పంచాయతీ.
ఎంతమంది మీరు? ఎంతమంది ఎంతమంది గాయాలు?
నేను ఒకటే పోయింది అది నలుగురికి.
ఒక పెళ్ళైన జంట, ఇద్దరు మేజర్సే. వాళ్ళు ఇద్దరు కూడా మన Kupam టౌన్లో బీఆర్డి హాస్పిటల్ దగ్గర ఉన్నారన్న సమాచారంతో అమ్మాయి వాళ్ళ ఫాదర్, వీళ్ళంతా కూడా ఏ కొత్తపల్లి విలేజ్, గుడిపల్లి మండలం. అమ్మాయి వాళ్ళ ఫాదర్కి తెలిసి, ఇన్ఫర్మేషన్ తెలిసి వాళ్ళు వెళ్ళి మ్యారేజ్ చేసుకుని వచ్చారని తెలిసి వాళ్ళతో మాట్లాడడానికని వచ్చి అమ్మాయిని పక్కకు పిలిచి తీసుకొని వెళ్దామని ట్రై చేశారు. ఈ జరిగే సమా టైంలో అమ్మాయి రానని చెప్పడంతో ఇమీడియట్గా తను ముందరగానే తెచ్చుకున్న ఒక కత్తితో దాడి చేసి అమ్మాయిని, అబ్బాయిని మరియు అబ్బాయికి సంబంధించిన మరొక ఇద్దరు బంధువులను కూడా అటాక్ చేసి దారుణాతి దారుణంగా కత్తితో పొడవడం జరిగింది. బట్ అదృష్టవశాత్తు ముగ్గురికి తీవ్ర గాయాలైన దగ్గరలోనే హాస్పిటల్కి అందరూ చేరవేయడం ద్వారా ఇమీడియట్గా సిబ్బంది అంతా కూడా అవైలబిలిటీ ఉండడంతో ఆ, అందులో సీరియస్గా ఇంజూరీ అయిన వాళ్ళకి ఆపరేషన్ చేయడం జరిగింది. అండ్ వెంటనే ఐసీయూలో వాళ్ళని ఉంచి ఇమీడియట్గా వాళ్ళకి కావాల్సిన అత్యవసర చికిత్స అందించడం జరిగింది. దీని వలన అందరూ కూడా ప్రజెంట్ అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నారు. బట్ మరి కొంతకాలం వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచడం జరుగుతుంది. అలానే ఎవరైతే సరే ఈ ఫాదర్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి టీమ్స్ మనం ఆ, పంపించడం జరిగింది. ఇది కేవలం పెళ్ళి ఇష్టం లేకపోవడం వలన నెక్స్ట్ దాని గురించి తప్పితే మరి ఎటువంటి వేరే కారణాలు లేవు. సడన్గా పిలిచి అమ్మాయిని రమ్మంటే రాలేదు, వేరే వాళ్ళతో మ్యారేజ్ చేద్దామనే ఉద్దేశం ఇంతకుముందు అని తె- తెలిసింది, అంతే తప్పితే వేరే ఉద్దేశం ఏం లేదు. బోత్ ఫ్యామిలీస్ కూడా ఇంతకుముందు బాగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. బట్ సడన్గా ఏమైంది అనేది తెలియలేదు. బట్ తండ్రి అయితే విచక్షణారహితంగా మొత్తం నలుగురి మీద దాడి చేశారు. ముగ్గురికి సీరియస్గా ఇంజురీస్ అయినాయి. అందరూ కూడా ప్రజెంట్ అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నారు. వాళ్ళ ఫాదర్ని పట్టుకోవడానికి మనం టీమ్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. ఎవరికైనా సరే దీని గురించి ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే పోలీసులకి అప్పగించినట్లయితే మనము వాళ్ళని కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఫర్దర్ ఇన్సిడెంట్స్ ఏం జరగకుండా ఉండడానికి ప్రతి చోట కూడా పోలీస్ డిప్లాయ్ చేయడం జరుగుతుంది.
రావడం అంటే ప్లాన్గానే వచ్చినట్లు అనుకోవచ్చా?
ప్లాన్డ్గానే వచ్చారు వచ్చారు ఒక విషం బాటిల్ మరియు అంటే ఒక పాయిజన్ బాటిల్, అలానే ఒక కత్తి కూడా తీసుకొని రావడం జరిగింది. సో ప్లాన్డ్గానే వచ్చారు.
దీంతో ఫర్దర్ వేరే ఏమి ఇదేం లేదు కదా సార్?
ఇంకా వేరేది ఏం లేదు. అదే అందుకే ఆ క్లారిటీని ఇవ్వడానికి.